ఈ మసీదు పదిహేడవ శతాబ్దంలో మీర్ జామ్లా అని ఆయన నిర్మించారంటండి. ఇది లోపలికి ఎంట్రన్స్. సో లోపలికి వెళ్దాం సార్, లోపలికి చూపిస్తాను మీకు ఇప్పుడు. చూడండి లోపలికి వెళ్తున్నాం. బా బా భలే ఉంది. ఎలివేషన్ అంతా చార్మినార్ టైప్లోనే ఉంది. ఇక్కడ ఏదో ఫౌంటైన్ యాక్చువల్గా పాడైపోయింది అనమాట. ఇదిగో ఫౌంటైన్ ఇక్కడ నుంచి వాటర్ వచ్చి, ఇదిగో ఇక్కడ నుంచి వాటర్ వచ్చి అగో కన్ను కనిపిస్తుంది సార్, అందులో బయటకు వెళ్తూ ఉంది బహుశా. నాకు తెలిసి నేను ఢిల్లీలో వెళ్ళినప్పుడు సేమ్ ఇలాగే చూశాను. వాటర్ అందులో పైకి వస్తుంది, పైకి వచ్చి అందులో వెళ్తుంది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా గదులు గదులుగా ఉన్నాయి చూసారా, అవి మొత్తం లోపల అరవై నాలుగు గదులు ఉంటాయి అనమాట అండి. చుట్టుపక్కల మొత్తం అంటే ఈ గోడ ప్రకారం ఎంత ఉందో అంత ప్రకారం ఇవన్నీ మొత్తం అరవై నాలుగు గదులు. ఇలాగే బయట కూడా ఉంటాయి, అవి ముప్పై నాలుగు గదులు అనమాట అండి. ఇక్కడ ఇంకేం లేదనమాట, ఇలానే జస్ట్ అలా ప్లెయిన్గా ఉంది ఇక్కడ. మేబీ మసీదు అంటే ఇలానే ఉంటుందేమో. గోడల మీద డిజైనింగ్, ఆ వంపులు బా చాలా చాలా. మళ్ళీ పైన శాండ్లర్, అదిగో శాండ్లర్ అలా డిజైన్ చేశారు. యాక్చువల్లీ జమ్మా అనేది అరబిక్ వర్డ్ అంటండి ఇది. దాని మీనింగ్ ఏంటంటే శుభప్రదమైనది. వాళ్ళ మీద పేర్లే రాశారు. మన డీస్క్వేర్గా ఉంటారు కదా కొంతమంది, వచ్చి చెడగొట్టడానికి కొంతమంది వస్తారు కదా, మంచి మంచి సంపదని పాడు చేస్తారు ఇలాంటి వాళ్ళు. ఇది మనకు అడగడం అంటే మన తరమా. చూడండి ఎంత బాగుంది లోపల. అట్లా పేర్లు రాసేసి ఇష్టం చేసేసి వాళ్ళు ఇంట్లో చేసుకోరు అయితే ఇలాగ. మనకి ఇక్కడ ఎక్కడికైనా ఇలాంటి విలువైన ఏదైనా ప్రదేశాలకు వచ్చినట్టు చేస్తారు ఇలాంటి దోల పనులు. సో అబ్బా ఎక్సలెంట్ ఆర్కిటెక్చర్ అండి లోపల, అదిరిపోయింది.